విద్యార్థిని పద్నాలుగు మంది టీడీపీ కార్యకర్తలు ఆరు నెలలుగా అత్యాచారం చేస్తూ ఆరు నెలలుగా ఆ అమ్మాయిని హింసిస్తుంటే సాక్షి ఛానల్ మూడు రోజుల క్రితం బయటపడితే దళిత సంఘాలన్నీ కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వరకు కనీసం ఒక్క అరెస్టు కూడా చూపించలేదు. అంతేకాకుండా ఎవరైతే నిందితులు ఉన్నారో, ఎవరైతే పద్నాలుగు మంది టీడీపీ కార్యకర్తలు ఉన్నారో ఈరోజు రోడ్డు మీద తిరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే అసలు ఈ రాష్ట్రంలో మహిళలకి రక్షణ ఉందా? బాలికలకు రక్షణ ఉందా? ఈరోజు స్కూల్కి వెళ్ళినా, కాలేజ్కి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఇంటి బయట ఆడుకున్నా కూడా ఆడపిల్లలకి రక్షణ లేనటువంటి దుస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటింది. ఒక మాట చెప్తుంటారు పెద్దలు, అర్ధరాత్రి పన్నెండు తర్వాత ఆడపిల్ల తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని పెద్దలు చెప్తూ ఉండారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో పట్టపగలే ఆడపిల్లలు తిరగడానికి భయపడేటువంటి పరిస్థితుల్ని, దుస్థితుల్ని ఈ ప్రభుత్వం కల్పించిందని చెప్పేసి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ టాపిక్స్ అన్నీ డైవర్ట్ చేయడానికి ఈ సంవత్సర పరిపాలన వాళ్ళ వైఫల్యం చెందారు. ఈ దుర్ఘటనలు, మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఈరోజు తెరపైకి వచ్చాయి. వాటిని డిస్కస్ చేయకూడదని చెప్పేసి ఈరోజు ఒక సీనియర్ జర్నలిస్టు డిబేట్లో భాగంగా ఆయన మాట్లాడితే ఆయన వ్యాఖ్యలను తెర మీదకు తీసుకొచ్చి దాన్ని రాజకీయ రంగు పొలుముతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈరోజు భారతమ్మ గారి మీద ఆపాదిస్తూ నీచ రాజకీయాలు చేస్తున్నారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ మాత్రమే. ఈరోజు కొమ్మినేని గారిని అరెస్ట్ చేశారు. డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆంధ్రప్రదేశ్లో అన్ని సంస్థల్లో కూడా మ్యాక్సిమం అన్ని సంస్థల్లో పనిచేసినటువంటి నిజాయితీ గల ఒక సీనియర్ జర్నలిస్ట్ని ఆయన వయసు కూడా చూడకుండా ఈరోజు అరెస్ట్ చేయడం, కనీసం ఆయన ఎక్కడా వ్యాఖ్యలు చేయలేదు, ఆ వ్యాఖ్యల్ని ఆయన నివారించడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఈ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతీ గారి మీద, భారతమ్మ మీద ఈరోజు ఆపాదించేటువంటి ప్రయత్నం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ చెప్పింది, ఇది ఖచ్చితంగా సమర్థనీయం కాదని, దీన్ని మేము ఖండిస్తున్నామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేసింది, సాక్షి ప్రకటన చేసింది. అదేవిధంగా కొమ్మినేని గారు సారీ చెప్పారు, కృష్ణరాజు గారు సారీ చెప్పారు. అయినా కూడా ఇవన్నీ అనవసరం. ఆ అంశాన్ని తీసుకొచ్చి ఎలా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ఎలా జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులోకి ఇరికించాలి, ఎలా భారతమ్మ గారిని విమర్శించాలి. ఈరోజు వీళ్ళు మాట్లాడతారు ఆత్మగౌరవం, మహిళల మనోభావాలు, మన మహిళల మనోభావాలు, మహిళల ఆత్మగౌరవం అని చెప్పి ఈ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి భారతమ్మ గారిని ఈరోజు రోడ్డు మీద తీసుకొచ్చి మీరు ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేస్తున్నారే, మరి అది మహిళల మహిళల మనోభావాలు దెబ్బతీసినట్టు కాదా? ఆవిడ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టు కాదా? అంటే మహిళల మనోభావాలు అంటే మీకు అనుకూలంగా ఉంటే మనోభావాలు, మీకు మీకు అనుకూలంగా ఉంటే ఆత్మగౌరవం. ఈరోజు రాష్ట్రంలో అసలు పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందా లేదా, అసలు ఈ ప్రభుత్వంలో అసలు పౌరులకి రక్షణ ఉందా లేదా కూడా తెలియనటువంటి పరిస్థితి. అసలు ఈ ప్రభుత్వంలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించి, అదేవిధంగా ఫిర్యాదులు స్వీకరించి ఈ రాష్ట్రంలో కేసుల మీద అదుపు చేయడానికి అసలు పోలీస్ యంత్రాంగం పనిచేస్తుందా? నిఘా వ్యవస్థను పటిష్టం చేసుకొని, ఇంటెలిజెన్స్ని పటిష్టపరుచుకొని వీటన్నిటిని నివారించడానికి అసలు పోలీస్ యంత్రాంగానికి, ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి ఉందా? అటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా? ఇలాంటివి నివారించడానికి పోలీస్ యంత్రాంగం చేసినటువంటి ప్రయత్నం ఏంటి? నిజంగా నివారించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఆ శ్రద్ధ ఉంటే ఈరోజు ఎందుకు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఎందుకు ఇన్ని నేరాలు జరుగుతున్నాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నిజాయితీగా గుండె మీద చేసుకొని ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద, ఈ రాష్ట్రంలో చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాల మీద ఇవి ఎలా అరికట్టాలి అని చెప్పి ఒక్క సమీక్ష అయినా సరే నిజాయితీగా చేశారా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఎవ్వరికీ కూడా రక్షణ లేకుండా పోయింది. కేవలం మీ ప్రభుత్వంలో రాజకీయ కక్షలు, అక్రమ కేసులు, అక్రమంగా జైల్లో పెట్టడం, కూటమి పార్టీలు తప్ప మిగిలిన పార్టీలు ఎవరూ కూడా ఈ రాష్ట్రంలో ఉండకూడదు, ప్రతిపక్షాలనే ఉండకూడదు, మాట్లాడే ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసు, గట్టిగా ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసు పెట్టడం, జైల్లో పెట్టడం, ఐపీఎస్ని ఐపీఎస్ల మీద కేసులు పెట్టేస్తారు, ఐఏఎస్ల మీద కేసులు పెట్టేస్తారు, జర్నలిస్టుల మీద కేసులు పెట్టేస్తారు, మీడియా వ్యవస్థల మీద కేసులు పెడతారు, ప్రశ్నించిన ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతారు. అంటే ప్రతిపక్షం ఉండకూడదు, ప్రతిపక్ష మీడియా ఉండకూడదు, అసలు మిమ్మల్ని ప్రశ్నించకూడదు, మిమ్మల్ని నిలదీయకూడదు, మీ ప్రభుత్వంలో జరిగేటువంటి తప్పుల్ని ఎవరూ కూడా ప్రశ్నించకూడదు. ఇది ఎలా ఉంది అని అంటే ఒక ఆటవిక పాలనని ఈరోజు అద్దం పడుతుంది. ఒక ఆటవిక రాజ్యానికి, ఒక ఆటవిక పాలనకి అద్దం పడుతుంది. ఈరోజు మీరు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ ఏమైంది? ఈరోజు మహిళల మహిళల గురించి మనోభావాలు, ఆత్మగౌరవం, మహిళల్ని కించపరిచారని అంటున్నారే, అసలు మీరు మహిళలకి ఇచ్చినటువంటి హామీలపై అసలు శ్రద్ధ ఉందా? మహిళా అభ్యున్నతి మీద మీకు శ్రద్ధ ఉందా? మహిళా సాధికారత మీద మీకు శ్రద్ధ ఉందా? ఈరోజు మహిళలకి మీరు చెప్పినటువంటి ఏవైతే ఉందో అమ్మకు వందనం కానీ, బస్సు ఫ్రీ కానీ, మహిళల మహిళల గురించి మీరు చేసినటువంటి ఏ హామీ అయినా సరే ఈరోజు అవి నెరవేర్చి వాళ్ళకి ఆర్థికంగా ఒక భరోసా ఇద్దామన్న ఒక ఆలోచన ఉందా? లేదు. కేవలం వెన్నుపోటు, ప్రజలందరికీ వెన్నుపోటు. అసలు మీ ప్రభుత్వంలో నిజాయితీ లేదు, మీ ప్రభుత్వంలో లా ఆర్డర్ లే లా అండ్ ఆర్డర్ లేదు, అసలు మీ ప్రభుత్వంలో సేఫ్టీ లేదు.
మీ ప్రభుత్వంలో చిత్తశుద్ధి లేదు. వెన్నుపోటు తప్ప ప్రజలకు మంచి చేయాలన్న చిత్తశుద్ధి మీ ప్రభుత్వానికి లేదు. ఈరోజు హోంమంత్రి గారు వచ్చి ఏమంటారండి? తన చా తన తన చేతిలో లాఠీ లేదని, అలాగే తన చేతిలోని తుపాకీ లేదని, నేనేం చేయాలని పూర్తిగా బాధ్యతలు వదిలేసి కేవలం ప్రెస్ మీట్లకు, ఛానళ్ళ బయట్లకు, బూతులకు, అహంకారపూరితమైనటువంటి మాటలకు మాత్రమే పరిమితమైన ఒక అసమర్థమైన హోంమంత్రి మీరు. ఎందుకనంటే మీరు హోంమంత్రి అయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎన్ని అఘాయిత్యాలు ఆడపిల్లల మీద జరిగాయి, ఎన్ని నేరాలు జరిగాయి, ఎన్ని ఘోరాలు జరిగాయి, ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకుంటున్నారు? కనీసం ఈరోజు మైనర్ బాలికల మీద ఇంత దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతుంటే, ఆడపిల్లల మీద ఇంత దారుణమైనటువంటి దుర్ఘటనలు జరుగుతుంటే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించేటువంటి ప్రయత్నం మీరు చేశారా? పైగా మీరేం మాట్లాడతారు? ఈరోజు సడన్గా ఈవిడ మాటల్లో మహిళల మనోభావాలు, మహిళల ఆత్మగౌరవం హుందాగా మాట్లాడాలి, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అసలు హోంమంత్రి అనిత గారు, మీరు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మీకు గుర్తున్నాయో లేదో, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ సెల్లో కూడా మీరు విజయమ్మ గారిని ఉద్దేశించి, మీరు భారతమ్మ గారిని ఉద్దేశించి ఎంత నీచంగా, ఎంత దారుణంగా ఎలక్షన్ ముందు మాట్లాడారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు చేసిన తప్పే కదా, మరి వాళ్ళు మహిళలు కదా, మా ఆత్మగౌరవం ఉండదా? మనోభావాలు దెబ్బతీయవా? మరి మీరు క్షమాపణ చెప్పారా? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు, మనోభావాలు ఆత్మగౌరవం అని, మీరు ఈరోజు వచ్చి క్షమాపణ చెప్పగలరా? ఆ ధైర్యం ఉందా? ఈరోజు ఆడపిల్లల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే కనీసం సమీక్ష పెట్టి అవి నివారించాలన్న ఆలోచన ఉందా? ఈరోజు అందులో జరిగినటువంటి డిబేట్ని తీసుకొచ్చి, డిబేట్లో జరిగినటువంటి వ్యాఖ్యలను తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద, భారతి భారతి మేడం గారి మీద నెపం నెపం నెట్టేసి క్షమాపణ చెప్పాలట. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ పార్టీలో ఎంతమంది నాయకులు మహిళల మీద, మహిళా ప్రజాప్రతినిధుల మీద ఎంత నీచంగా మాట్లాడారు? వాళ్ళందరి మీద మీరు చర్యలు తీసుకొని మీరు మీ పార్టీ అధినాయకులు క్షమాపణ చెప్పగలరా? అయ్యన్న పాత్రుడు గారు సుచరిత గారిని ఉద్దేశించి, మహిళలను ఉద్దేశించి ఎంత కించపరిచి మాట్లాడారు? అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారు పెందుర్తి, ఆయన ఎంత దారుణంగా మాట్లాడారు రోజా గారిని ఉద్దేశించి. తర్వాత చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి రోజా గారి గురించి ఎంత నీచంగా మాట్లాడాడు. అదే చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి భారతీ మేడంను ఉద్దేశించి, భారతమ్మను ఉద్దేశించి ఎంత నీచంగా మాట్లాడాడు. మీ ఐటీడీపీ వ్యక్తే కదా, ఆ ఐటీడీపీని ముందుకు తీసుకెళ్లే పెద్ద శక్తి ఎవరు? మీరు వాళ్ళతో క్షమాపణ చెప్పించగలరా? చెప్పారా? మీ పార్టీయే కదా. చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారా? లోకేష్ గారు సమా క్షమాపణ చెప్పారా? లేకపోతే మీరు క్షమాపణ చెప్పారా?
నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆనం వెంకటరమణారెడ్డి గారు, ఆయన ఎంత దారుణంగా రోజా గారి గురించి నిస్సిగ్గుగా అసలు మాట్లాడలేం మేమైతే, అంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడారు. అలాగే సీమరాజు అనే వ్యక్తి రోజా గారిని ఉద్దేశించి, మహిళా ప్రజాప్రతినిధి ఉద్దేశి ఉద్దేశించి ఆవిడ ఒక మంత్రిని కూడా ఇది చేయకుండా ఎంత దారుణంగా మాట్లాడారండి. వాళ్ళందరితో మీరు క్షమాపణ చెప్పించగలరా మీ అధినాయకత్వంతో వీళ్ళందరూ చేసినటువంటి వ్యాఖ్యలకి? మీరు ఈ రాష్ట్రంలో కేవలం మీరు హోంమంత్రి అయిన తర్వాత ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడం, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, జగన్ గారిని ఎంతసేపు తిట్టడం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప మీరు హోంమంత్రిగా ఈ రాష్ట్రంలో చేసింది ఏమీ లేదు. ఒక్కసారి లా అండ్ ఆర్డర్ విషయంలో, పోలీస్ వ్యవస్థ విషయంలో, అసలు మీ పనితీరు విషయంలో మీరెంత ఫెయిల్యూర్ అయ్యారన్నది మీకు తెలుసో లేదో, మీ చంద్రబాబు నాయుడు గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ర్యాంక్ ఇచ్చారు కదా, ఒకసారి చెక్ చేసుకోండి. అవన్నీ మానేసి ఇన్ని అఘాయిత్యాలు జరిగితే అవి పట్టించుకోరు. ఎవరో చేసిన వ్యాఖ్యల్ని జగన్మోహన్ రెడ్డి గారికి, భారతమ్మ గారికి ఆపాదిస్తున్నారు. మొన్న జరిగినటువంటి సింహాచలం సంఘటన గురించి మాట్లాడుకుందాం. మీరే పర్యవేక్షించారు, మీరే సమీక్షించారు, మీరే దగ్గరుండి మీటింగ్ పెట్టి మీ ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి సంబంధించి గోడ కూలి, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల గోడ కూలి భక్తులు చనిపోతే మీరు బహిరంగ క్షమాపణ చెప్పారా? మీరే కదా కారణం, మీ సమీక్షే కదా జరిగింది, మీరే కదా ముందు దాని మీద మొత్తం రివ్యూ చేశారు, దగ్గరుండి పర్యవేక్షణ చేశారు, అంతా మేము చూసుకుంటాం, ఎంతమంది భక్తులైనా రండి అని మీరే కదా ఆ రోజు ప్రకటించారు. కనీసం భక్తులు చనిపోతే, ఆరు నుంచి ఏడు మంది భక్తులు చనిపోతే ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ కనీసం పరామర్శించడానికి వచ్చారా? రాలేదు. ఎందుకనంటే అక్కడికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి అంశం లేదు, అందుకే రాలేదు. మరి మీ వల్ల జరిగినటువంటి దుర్ఘటన కదా, మీ వల్ల అంతమంది భక్తులు చనిపోయారు కదా, మీరు ఎందుకు బహిరంగ క్షమాపణ చెప్పలేదు? చంద్రబాబు నాయుడు గారు కానీ మీ ప్రభుత్వ పెద్దలు కానీ ఎందుకు క్షమాపణ చెప్పలేదు? ఈరోజు నిన్న మీరు ప్రెస్ మీట్ పెడితే ఒక మైనర్ బాలిక మీద నిన్న అత్యాచారం జరిగింది, కనీసం మీరు పట్టించుకున్నారా? కనీసం ఆ పాపను పరామర్శించారా? మీ జిల్లాలో ఎన్ని దుర్ఘటనలు జరుగుతున్నాయి? మా జిల్లాలో ఎన్ని దుర్ఘటనలు జరిగినాయి? ఉత్తరాంధ్రలో మహిళల మీద అఘాయిత్యాలు జరిగినా, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరిగినా, చిన్నపిల్లలు రెండు మూడేళ్ళ పిల్లల మీద అఘాయిత్యాలు జరిగినా కనీసం పట్టించుకున్నారా మీరు? కనీసం పరామర్శించారా? ఆ కుటుంబాలకు భరోసా ఇచ్చారా? ఈరోజు ఇన్ని అఘాయిత్యాలు జరగడానికి, ఇన్ని దారుణాలు జరగడానికి ఈ రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. మీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొద్ది రోజుల్లోనే మంత్రి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షన అధ్యక్షతన ఒక సబ్ కమిటీ మీటింగ్ పెట్టి అందులో మీరందరూ హోంమంత్రి, మిగిలిన women and child welfare minister మీరందరూ సభ్యులుగా ఉన్న సబ్ కమిటీలో స్వయంగా లోకేష్ గారు హోంమంత్రిగా మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి? వంద రోజుల్లో గంజాయిని నిర్మూలిస్తాము. వన్ ఇయర్ అయింది, మీరు ఎక్కడ నిర్మూలించారు? ఎంత విచ్చలవిడిగా గంజాయి అనేది గ్రామ స్థాయిలో కూడా ఈరోజు వచ్చిందో వెళ్దామా, చూద్దామా? ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు కూడా ఈరోజు గంజాయిని కన్జ్యూమ్ చేస్తున్నారు. మొన్న నేను గుమ్మలక్ష్మీపురం మండలంలోని జర్న పంచాయతీలో చిన్నవంకద్వార అనే ఒక గ్రామానికి నేను పరామర్శకు వెళ్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి కుర్రోళ్ళు చెప్తున్నారు, గంజాయి చాలా దారుణంగా దొరుకుతుంది, మా ఊళ్ళో పిల్లలు గంజాయి బారిన పడుతున్నారని పెద్దలు చెప్పి వాపోతున్నారు. అంటే ఒక గిరిజన మారుమూల గిరిజన ప్రాంతానికి కూడా అంత విచ్చలవిడిగా గంజాయి వస్తుందని అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? హోంమంత్రిగా మీరు ఫెయిల్యూర్ అవ్వలేదా? నేరాలు అరికట్టడానికి మీ యంత్రాంగం పనిచేయదు, కానీ కక్షపూరితమైనటువంటి చర్యలు చేయడానికి, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ గొంతు నొక్కడానికి మాత్రం మొత్తం యంత్రాంగం అంతా దిగిపోద్ది, మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా దిగిపోద్ది. ప్రజాప్రతినిధులుగా పెద్ద పెద్ద స్థాయిలో పనిచేసిన వాళ్ళు కూడా ఏ తప్పు చేయకుండా అక్రమ కేసులు పెట్టి ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఉంటే వెతికి మరీ పట్టుకొని వచ్చి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారే. అదే భయం ఎక్కడున్నా నేరస్తులు అనేవాళ్ళు ఎక్కడున్నా, ఏ రాష్ట్రమైనా ఏ దేశం వెళ్ళినా కూడా పట్టుకొని ప్రభుత్వం శిక్షిస్తుంది అన్న నమ్మకాన్ని మీరు కలిగించుంటే ఈరోజు ఇన్ని నేరాలు జరిగేవా? ఇన్ని నేరాలు జరుగుతూ ఉండేవా? రోజు రోజుకి రోజు రోజుకి నేరాలు కూడా ఎందుకు పెరుగుతున్నాయి? రోజుకి డెబ్బై మంది మహిళల మీద, ఆడపిల్లల మీద రోజుకి డెబ్బై మంది అంటే గంటకి సుమారుగా ముగ్గురు మీద అఘాయిత్యాలు జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? హోంమంత్రిగా మీ వైఫల్యం కాదా? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వైఫల్యం కాదా? ఈ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం నుంచి ఈ ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే దగ్గరుండి హింసకి హింసను ఎంకరేజ్ చేస్తుంటే ఇలాంటి పరిణామాలు కాకపోతే ఇంకేం జరుగుతాయి? ఈరోజు రాష్ట్రంలో ప్రజలకి పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదు. ఎందుకనంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళినా న్యాయం జరుగుతుంది అన్న నమ్మకాన్ని మీ ప్రభుత్వం కల్పించలేకపోయింది. దానికి నిదర్శనమే ఈరోజు ఈ తన్మయికి సంబంధించినటువంటి సంఘటన. పేరెంట్స్ ప్రెస్ మీట్ ముందుకొచ్చి మరీ వాపోయారు, మేము వెళ్ళి చెప్పి మా పాపని సో అండ్ సో పలానా వాళ్ళు ఈ అనుమానితులు బండి మీద తీసుకెళ్లారని చెప్పినా కూడా కనీసం పట్టించుకోలేదు, కనీసం వెతకలేదు. ఈరోజు మిస్ అయిన అమ్మాయిని పట్టుకోమంటే పురుగులు పట్టిన శవాన్ని తీసుకొచ్చి చేతిలో పెట్టారు. అంటే పోలీసు వ్యవస్థలో కొంతమంది నిర్లక్ష్యం వల్ల ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అనేవి గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నాయో గమనించుకోండి. మేము హోంమంత్రి గారికి ఇప్పటికైనా ఛాలెంజ్ విసురుతున్నాం. మీరు మహిళా మనోభావాలు, మహిళల మనోభావాలు, మహిళల ఆత్మగౌరవం, మహిళా అభ్యున్నతి అని మాట్లాడుతున్నారు కదా, ఆడబిడ్డనిది అని మీరు ఎలక్షన్ ముందు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే ఆడబిడ్డ నిధిని అమలు చేయించండి, అప్పుడు ఒప్పుకుంటాం. అలాగే తల్లికి వందనం చంద్రబాబు నాయుడు గారికి చెప్పి మహిళలకు ఇప్పించండి, ఉచిత బస్సు అమల్లో పెట్టించండి, మీ సూపర్ సిక్స్లను అమల్లో పెట్టించండి. మహిళా అభ్యున్నతి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పుట్టిన బిడ్డ నుంచి యాభై అరవై ఏళ్ల ముసలోళ్ళ వరకు ఆడవాళ్ళకి ప్రతి దశలో కూడా ఏదో ఒక పథక రూపంలో ఆర్థికంగా ఆదుకునే వాళ్ళని ఒక మెట్టెక్కించేటువంటి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు పదకొండు పథకాలు ఓన్లీ మహిళల కోసమే కేటాయించారు. ఈ రాష్ట్రంలో నామినేటెడ్ పదవులు కానీ నామినేటెడ్ వర్కుల్లో కానీ యాభై శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్లు రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఉంటే అందులో యాభై మూడు నుంచి యాభై ఐదు శాతం మహిళలే. లక్ష అరవై వేల మంది స సచివాలయ ఉద్యోగస్తులు ఉంటే అందులో యాభై శాతం పైన మహిళలే. ఈ రాష్ట్రంలో పదమూడు జడ్పీ చైర్మన్లు ఉంటే దాదాపు ఏడుగురు మహిళలే. మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అన్నిటిలో కూడా యాభై శాతం పైన మహిళలకి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కార్పొరేషన్ పదవుల్లో డైరెక్టర్లు కూడా యాభై శాతం కన్నా ఎక్కువ. రాష్ట్రంలో మహిళా డిప్యూటీ సీఎంకి డిప్యూటీ సీఎంకి అవకాశం ఇచ్చారు, మహిళా హోంమంత్రికి అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళలకి పెద్దపీట వేసి వాళ్ళ అభ్యున్నతికి, మహిళా సాధికారతకి ఎక్కువ కృషి చేసింది గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రాష్ట్రంలో మహిళలకి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఒక్కొక్క ఇళ్ల పట్ట అక్కడ ప్లేస్ని బట్టి ఆరు లక్షల నుంచి పదహారు లక్షలు విలువ చేసి ఇళ్ల పట్ట వాళ్ళ పేరు మీద వాళ్ళకు ఒక ఆస్తిలాగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడుతున్నారు. మహిళా పక్షపాతి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే మీరా? ఈరోజు మహిళలకు ఇస్తామన్న పథకాలని పక్కన పెట్టి చెయ్యకుండా మభ్యపెట్టి అరచేతిలో స్వర్గం చూపిస్తున్నటువంటి ప్రభుత్వం మీది కాదా? ఇప్పటికైనా మేము చెప్పేది ఒకటే, ప్రజల రక్షణ మీద దృష్టి పెట్టండి, మహిళల రక్షణ మీద దృష్టి పెట్టండి, ఆడపిల్లల రక్షణ మీద దృష్టి పెట్టండి. చిన్నపిల్లలు ఇటువంటి అఘాయిత్యాల బారిన ఎక్కువ పడేది ఈరోజు చిన్న చిన్న పిల్లలు. కడుపు తరుక్కుపోతుంది చూస్తుంటే. ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టి పోలీస్ వ్యవస్థని మీ రాజకీయ అవసరాల కోసం కాకుండా, మీ రెడ్ బుక్ రాజ్యాంగ అమలు కోసం కాకుండా, రెడ్ బుక్ రాజ్యాంగంలోని అంశాల మీద దృష్టి కాకుండా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజల రక్షణ కోసం, ఆడపిల్లల రక్షణ కోసం పని చేయాలని మీకు సూచిస్తున్నాం. ఇప్పటికైనా తీరు మార్చుకోండి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ పక్కన పెట్టి ప్రజలకు ఏం మంచి చేయాలి, ప్రజలకు ఏం మేలు చేయాలన్న అన్న దాని మీద దృష్టి పెట్టండి. ఇప్పటికైనా మీరు చేసేవి డైవర్షన్ పాలిటిక్స్ అని, మీరు అసలు అంశాన్ని ఎవరు డిస్కస్ చేయకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ప్రతి ఒక్కరికి ఈరోజు క్లియర్గా అర్థమైంది. ఎవరు గమనించట్లేదు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని అనుకుంటే అది మీ పొరపాటు. ప్రజలు ప్రతీది గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు బుద్ధి చెప్తారు. సంవత్సరం కాలానికే తీవ్ర వ్యతిరేకత గ్రామాల్లో, మామూలు వ్యతిరేకత కాదు, తీవ్ర వ్యతిరేకత. గ్రామాల్లోకి మీ నాయకులు వెళ్తే కనీసం ప్రజలు ఎవరైనా దగ్గరికి వస్తున్నారా? మేము ప్రతిపక్షంలో ఉన్నా, ఈరోజు మాకు పదవులు లేకపోయినా మేం గ్రామాల్లోకి వెళ్తే ప్రజల ఆదరణ మాకే ఎక్కువ ఉంది. గమనించుకోండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని వేల మంది, లక్షల మంది రోడ్డు ఎక్కుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఈరోజు మీ పరిస్థితి ఎలాగుంది కంపేర్ చేసుకోండి. ప్రజానాయకుడు ఎవరు? పదకొండు వచ్చినాయి, పదకొండు వచ్చినాయి, పదకొండు. ఆ పదకొండు ఎలా వచ్చినాయి? రాజ్యాంగబద్ధంగా వచ్చిందా, లేకపోతే వ్యవస్థలు మేనేజ్ చేయడం వల్ల వచ్చిందా? ప్రతి ఒక్కరికి ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. కాబట్టి పాలన మీద దృష్టి పెట్టి, మహిళల రక్షణ మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
भाई तूने ये जो चार घंटे बर्बाद किए हैं ना ये एक्सेल रिपोर्ट बनाने में, ये देख मैंने एक मिनट में वो सेम एक्सेल रिपोर्ट बना के दिखा दिया, वो भी एआई से। तू अगर ऐसे ही काम करता रहेगा ना तो सैलरी अप्रेजल तो भूल जा, तेरी नौकरी भी नहीं रहेगी। तुझे एआई विद एक्सेल सीखना पड़ेगा। ये चार घंटे बर्बाद करके कुछ नहीं हो सकता है। ये एआई तेरे सारे एक्सेल रिपोर्ट बना के दे सकता है, तेरे सारे एक्सेल फॉर्मूलाज लिख के भी दे सकता है, और इसके बहुत सारे बेनिफिट है। यही फ्यूचर है, तो जल्दी से जल्दी ये सीख ले। मैं तीन घंटे में ये सारी चीजें अपने स्टूडेंट्स को सिखाता हूं मेरे एक वर्कशॉप में। तू भी ज्वाइन कर ले, तुझे मैं सब कुछ सिखा दूंगा।
Welcome to another insightful session at English Speeches. Today, we're diving into a powerful speech delivered by Subrahmanyam Jaishankar, India's Minister for External Affairs, at the seventy-seventh session of the U N General Assembly. Discover how India celebrates its seventy-five years of independence, the visionary steps under Prime Minister Narendra Modi's leadership, and the country's future pledges. Learn how these points connect to broader global issues like multilateralism, environmental care, and international diplomacy.